మేకకాళ్ళ recipeని తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్లో రెండు చెంచాల నూనె వేసి అది వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డను సన్నగా కోసి అందులో వేసి ఎర్రగా వేగనివ్వండి. బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్స్లలో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది బాగా వేగినాక ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పెట్టుకోండి మేకకాళ్ళను. ఆ మేకకాళ్ళు ఇందులో వేసేయండి. కడిగిన మేకకాళ్ళను వేసి బాగా కొంచెం వేగినాక ఉప్పు పసుపు వేసి మళ్ళా కొంతసేపు వేగనివ్వండి. బాగా వేగిన తర్వాత రెండు చెంచాల ధనియాల పొడి, ఒకటిన్నర చెంచా కారం పొడి వేసి అది బాగా వేగిన తర్వాత మూడు మీడియం సైజు టమాటా పండ్లను కోసి పెట్టుకోండి. అది కూడా ఇందులో వేసి అది బాగా వేగినాక టమాటాలు బాగా మెత్తబడి పేస్ట్ లాగా అయిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా వేసి అది బాగా వేగినాక తర్వాత రెండు చెంచాలు మూడు చెంచాల కొబ్బరి పొడి వేయండి. కొబ్బరి పొడి కూడా వేసి కొంతసేపు వేగనివ్వండి. అది బాగా వేగిన తర్వాత కొంతసేపటికే ఒకటిన్నర లీటర్ నీళ్లు వేసి బాగా కుక్కర్ మూత పెట్టి ఒక పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. పన్నెండు సన్నటి మంట పైన అవి ఉడికిన తర్వాత కుక్కర్ తీసి చూస్తే మేకకాళ్ళ recipe తయారవుతుంది. చివర్లో కొత్తిమీర వేసి దించేయడమే అంతే.